కోరికలలో రెండు రకాలైనటువంటి కోరికలు ఉంటాయి. లక్ష్యము వైపు చేర్చేటువంటి కోరికలు ఉంటాయి, లక్ష్యము నుండి దూరంగా తీసుకుని వెళ్ళేటువంటి కోరికలు ఉంటాయి. ప్రతి మనిషి అనుకుంటాడు తను సుఖంగా జీవించాలి, సంపాదన చెయ్యాలి అనుకుంటాడా లేదా? మంచి అధికారం రావాలి, మంచి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలి, ఉండవచ్చు, తప్పులేదు. ఇక్కడ కూడా కింద మెట్టు ఏమిటి? ధర్మము. ధర్మావిరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. ధర్మ విరుద్ధము కానటువంటి కోరికలు నా స్వరూపమే అని సాక్షాత్తు జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. కోరిక ఉండటం తప్పు కాదు, ఉండకూడనటువంటి కోరిక ఉండటం తప్పు. మనం ఉన్నటువంటి స్థితిలో ఏ కోరిక ఉంటే మన లక్ష్యానికి అవరోధం కాదో అది తప్పు కాదు. ఏ కోరిక మన లక్ష్యం నుండి మన దూరంగా తీసుకుని వెళ్తుందో అది మనకి అవరోధమో సమాజానికి అవరోధమో అటువంటి కోరికల్ని వదిలిపెట్టాలి. ఒక వ్యక్తి తన జేబులో డబ్బులే, ఈరోజు మద్యపానానికి ఎంతోమంది బానిసలై ఉన్నారు కదా, కాబట్టి వాడు నా డబ్బుతో నేను తాగుతాను, నా డబ్బుతో కొనుక్కున్నటువంటి బండిని నేను నడుపుతాను అంటాడు. మనకి వినటానికి బాగానే ఉంటుంది. వాడి డబ్బు చిల్లు పడితే వాడి జేబుకు చిల్లు పడుతుంది, మహా అయితే వాడి గుండెకు చిల్లు పడుతుంది, మనకేంటి కష్టం? ప్రక్కన ఉంటాడా వాడు? బండి తీసుకొని బయటికి వస్తే నేరుగా వెళ్ళి ఏదన్నా చెరులో దూకుతాడా, లేకపోతే ఏదన్నా చెట్టుకు కొడతాడా? ఆ ఎదురు వచ్చే మనుషుల్లో మీరో నేనో ఉండమనేటువంటి నమ్మకం ఏమన్నా ఉందా? లేకపోతే మీ బంధువులో నా బంధువులో, మీ స్నేహితులో నా స్నేహితులో, లేకపోతే ఏ దోషము లేనటువంటి వాళ్ళు, ఏ తప్పు చేయనటువంటి సామాన్యులు రారనేటువంటి నమ్మకం ఏమన్నా ఉందా? వాడు చేసే ఆ పని వల్ల, అంటే నేను తాగి బండి నడపాలి అని అనుకోవటం వల్ల ఎంతమందికి ఇబ్బంది కలుగుతుంది? కాబట్టి కోరిక ఇతరులకు ఇబ్బంది కలిగించేటువంటిది కాకూడదు. తను సుఖపడాలి అనుకోవచ్చు, కానీ తన సుఖానికి ఇతరుల సుఖాలను దూరం చేయకూడదు. తను సంపాదించాలి అనే కోరిక ఉండవచ్చు, కానీ తన సంపాదన కోసం ఇతరులని అన్యాయంగా దోచుకోకూడదు. తాను అధికారం సాధించాలి అని అనుకోవచ్చు కానివ్వండి, ఇతరుల యొక్క అభిమానాన్ని దెబ్బతీసే విధంగా తన అధికారాన్ని ఎప్పుడూ కూడా ఉపయోగించుకోకూడదు. కాబట్టి కామనలు ధర్మయుక్తమైనటువంటి కామనైతే అది అంగీకారమే, అది మనని ఉన్నత స్థితి నుండి ఉన్నత స్థితికి తీసుకుని వెళ్తుంది అని పెద్దలు చెప్పారు. కాబట్టి మంచి కలలు కనండి, ఆ కలల సాకారం కోసం కృషి చెయ్యండి అని ఎవరు చెప్పారు ఈ మధ్యకాలంలో? రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు చెప్పారు. కాబట్టి మంచి కలలు కనవచ్చు, కోరికలు పెట్టుకోవచ్చు, వాటి సాకారం చేసుకోవటం కోసం మనం సరైనటువంటి త్రోవలో నడిచి దాన్ని సాకారం చేసుకోవచ్చు. పెద్దలు ఏం చెప్పారంటే, కోరికలు ఉండటం తప్పు కాదు, కానీ ఉండకూడనటువంటి కోరికలు కూడా కొన్ని ఉన్నాయి. వాటిని కోరుకుంటేనే సమస్య. అలాగే ఉండకూడనటువంటి సమయం ఉంటుంది కోరికకు కూడా. ఉండకూడని సమయంలో ఉండకూడని కోరిక ఉంటే కొన్ని సమస్యలు అవుతాయి. పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. పరీక్షలు జరుగుతూ ఉంటే అక్కడ క్రికెట్ కామెంటరీ వినపడుతూ ఉంది. ధోని 6 కొట్టాడా, కోహ్లీ 4 కొట్టాడా, ఉన్నారా లేదా అనేటువంటి యాంగ్జైటీ ఉంటుంది మనం. ఇప్పుడు పుస్తకం అక్కడ ప్రక్కన పడేసి టీవీ ముందు కూర్చున్నామనుకోండి, ప్రక్క రోజున పరీక్షలో మనం ఫెయిల్ కావడానికి అవకాశం ఉంది. పాస్ అయినా మనం అనుకున్న స్థాయిలో ఉత్తీర్ణత సాధించలేకపోవచ్చు. కాబట్టి ఇక్కడ ఏం చేయాలి? పుస్తకమా క్రికెట్ అన్నప్పుడు పుస్తకాన్ని పట్టుకోవాలి. అలాగే మనకి ఇష్టమైనటువంటి తిండి పదార్థాలు అమ్మ చేసి పెట్టింది, డబ్బాల నిండా నింపి పెట్టింది. రేపటి రోజున పరీక్ష ఉంది. ఈ రోజున మనం ఏం చేసాము? మనం కడుపు నిండా తినేసాం. తినేసి కంటి నిండా నిద్రపోయాం. కడుపు నిండా తిన్న తర్వాత ఏమవుతుంది? కంటి నిండా నిద్రే వస్తుంది అంతే. కాబట్టి నిద్రపోయాం. సాధన సాగుతుందా? అభ్యాసానికి వీలవుతుందా? కాబట్టి పరీక్షలో ఫలితాలు బెడిసి కొడతాయి. అలాగే మనం దారి ప్రక్కన వెళ్తూ ఉంటాం. ఇది అనారోగ్యకరమైనటువంటి ఆహారం అని చెప్పి మన మనస్సు చెప్తూనే ఉంటుంది. అయినా కూడా ఇంకొక భాగం ఏం చేస్తుందంటే, ఎంతోమంది తినటం లేదు, మనం తింటే తప్పేముంది, ఒక్కసారి తిందాం అని అనిపిస్తుంది. దాని ద్వారా అనారోగ్య పాలు కావడానికి అవకాశం ఉంది. ఇలా అనేకమైనటువంటిది ప్రతిదీ కూడా జీవితంలో బేరీజు వేసుకొని ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. ఏది మంచి, ఏది చెడు. మంచి అయితే వీటి రెండింటిలో అత్యున్నతమైనటువంటి స్థితి దేనికి? దేనిని పట్టుకోవడం ద్వారా మనం మరింత ఉన్నతిని సాధించగలం, దేనిని పట్టుకోవడం ద్వారా మనం వెనక్కి నడుస్తాం. కాబట్టి మన జీవితంలో మనం లక్ష్యం వైపు వెళ్ళటానికి అవసరమైనటువంటి కోరికల్ని ప్రోత్సహించవచ్చు, తప్పులేదు. వాటిని ధర్మయుక్తమైనటువంటి మార్గంలో మనం సాధించవచ్చు. ఇది పెద్దలు చెప్పినటువంటి విషయం.